హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే చాలా రోజుల నుంచి అయితే వీడియో పెట్టలేదండి, కుదరక అయితే పెట్టలేదు అనమాట. ఈ రోజైతే మేము మా సేలోనైతే జీడిమామిడి తోటకి దుక్కి దున్నుస్తున్నామండి. చూస్తారు కదండి, రోటివేటర్తో అయితే కొట్టిస్తుంది అనమాట. ఇలా కొట్టడం వల్ల ఏంటంటే జీడి తోట కూలింగ్ అయి బాగా కాస్తుంది. అలాగే ఏంటంటే కిందన మొక్కలు ఉంటాయి కదండి, పిచ్చి మొక్కలు అవన్నీ అయితే దుంపలు కొట్టడానికి ఎలా చూసినా తోటకు ఆరు వేలు దాకా, ఆరు వేలు ఏడు వేలు అవుతుందండి. అదే ఆరు వేలు ఇందులో రొటివేటర్కి పెట్టామంటే దుక్కి అయిపోద్ది అనమాట. తోట కూడా బాగా కాస్తుంది. అలాగే కిందన పిచ్చి మొక్కలు అనేవి రా రావన్నమాట. చూస్తారు కదా, డ్రైవర్ గారు అయితే చాలా బాగా, భవానీ గారు అయితే చాలా బాగా దున్నుతున్నారు అనమాట. చూడండి, దుక్కి చాలా నీట్గా వస్తుందండి, ఎక్సలెంట్ అనమాట. చూడండి, చాలా మెత్తగా అనమాట, మెత్తగా చేసేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోల కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay friends.